లోక్ సభలో మహిళా బిల్లు ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి బీజేపీ మహిళా నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. మల్కాజ్గిరి చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ బిల్లును పాస్ చేయడం చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్పొరేటర్లు రాజ్యలక్ష్మి, సునీత శేఖర్ యాదవ్, శ్రవణ్, బీజేపీ మహిళా నాయకురాలు అంజలిదేవి, ఉడత నవీన్, పలువురు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చూడనా, ఇది చూడనా, అన్నా అన్నా, అది చూడు, అటు అటు.
ఈరోజు ఇక్కడ మల్కాజ్గిరి చౌరస్తాలో మేమందరం మహిళలందరము, మహిళా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మేము మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మా అందరికీ కూడా ఎంతో ఇది చాలా పర్వదినం అని చెప్పాలి. నిన్న కొత్త పార్లమెంట్ స్టార్ట్ అయిందే కాకుండా 33% మహిళలకి రిజర్వేషన్ గురించి బిల్లు ప్రవేశపెట్టడం అన్నది మాకు ఎంతో సుదినం కింద మేము భావిస్తున్నాము. అసలు ఎన్నో సంవత్సరాలు 1990s నుంచి కూడా 1996లో వాజ్పేయి గారు కూడా టేబుల్ చేశారు. అట్లా ఎన్నోసార్లు రాజ్యసభ వరకు టేబుల్ అవ్వడము, తర్వాత అసలు లోక్సభ వరకు అసలు వచ్చే
రోజు ఈ 33 రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ బిల్ అనేది పాస్ అవ్వటం అనేది మన కేంద్ర క్యాబినెట్లో చాలా సంతోషమైన విషయం అండి. మహిళలకు పండగ రోజు అని చెప్పుకోవాలి. ఇలాంటి ఈ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, ఈ బిల్ అనేది 96 నుంచి కూడా మన అటల్జీ గారి ఆధ్వర్యంలో చాలాసార్లు పార్లమెంట్లో లోక్సభ వరకు తీసుకురావడం జరిగింది. రాజ్యసభలో ఆల్రెడీ ఇది అయింది. కానీ మన లోక్సభకు వచ్చేసరికి స్ట్రెంత్ లేకపోవడం వల్ల అది ఆగిపోవడం జరిగింది. బట్ ఇప్పటికీ అన్ని పార్టీల వాళ్ళ దగ్గర నుంచి మద్దతు అయితే మనకు తెలుస్తుంది, మద్దతు ఇస్తున్నట్టు. ఇప్పుడు ఈ రోజు ఖచ్చితంగా బుధవారం రోజుకి ఈ రోజుకి మనకు వాయిదా వేయబడింది కాబట్టి ఈ రోజు లోక్సభలో కూడా ఇది ఆమోదం జరుగుతుంది, ఏకగ్రీవంగా జరుగుతుంది. సో ఈ ఇంత మంచి అవకాశం మనకు.
జై శ్రీరామ్. నేను మౌలాలి కార్పొరేటర్ సునీతా శేఖర్ యాదవ్. నిన్న పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లుని ప్రవేశపెట్టడం మా మోదీ గారి ఘనత. కొత్త పార్లమెంటులో కొత్త బిల్లు మంచి సంకల్పంతో ఆయన ఈ బిల్లును ప్రవేశపెట్టిండు. దీనికి అన్ని పార్టీల నుంచి సహకారం అందుతుందని నేను అనుకుంటున్నాం, మేమందరం అనుకుంటున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి మహిళా రిజర్వేషన్ బిల్లుని తొక్కిపెట్టిర్రు.
ఒక కీలక స్థానంలో మహిళ ఉన్నా కానీ ఈ బిల్లు అమలు కాలేదు. సోనియా గాంధీ మన జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు. ఆమె వచ్చినాక భారతదేశంలోని మహిళలందరూ అనుకున్నారు ఈసారి మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు అవుతుందని. కానీ ఏమైంది, వాళ్ళు ఒకవైపు ప్రవేశపెడుతూనే వాళ్ళ కూటమిలోని పార్టీలే దాన్ని ఆర్జేడీ కానీ సమాజ్వాదీ పార్టీ కానీ చించేయడం.
నమస్కారం అండి. ఈరోజు Medchal urban district Malkajgiri assembly Mahila Morcha ఆధ్వర్యంలో మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు నిన్న ఏదైతే ఉమెన్ రిజర్వేషన్ బిల్లు కొత్తగా నారీ శక్తి వందనం అన్న పేరుతోని ఏదైతే రిజర్వేషన్ బిల్లుని కొత్త పార్లమెంట్ హౌస్లో ప్రవేశపెట్టారో దాన్ని సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు మహిళా మోర్చా వారికి కృతజ్ఞతలు తెలపడానికి ఇక్కడ సమావేశం జరిగింది. ఎన్నో ఏళ్లుగా, కొన్ని దశాబ్దాలుగా ఏదైతే బిల్లు పెండింగ్లో ఉందో, మొట్టమొదట 1996లో వాజ్పేయి గారు ప్రవేశపెట్టినప్పటికీ కాంగ్రెస్ హయాంలో ఒక దశ.
ఓకే, వాళ్ళని కూడా కవర్ చేసుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ అజెండా ఏదైతే ఉందో ఈ అజెండాలోని ప్రతి అంశాన్ని నెరవేర్చే దిశలో ఒక ఆర్టికల్ 370 కానివ్వండి, ముస్లిం మహిళల కోసం ట్రిపుల్ తలాక్ కానివ్వండి, అదేవిధంగా ఈరోజు మహిళా బిల్లులు ఈరోజు 2010లోనే రాజ్యసభలో పాస్ అయినప్పటికీ కూడా అనేకమైనటువంటి కుహానా లౌకిక రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ, ఈ దేశంలో ఉన్నటువంటి దొంగ పార్టీలన్నీ కలిపి 30 సంవత్సరాలుగా మహిళా బిల్లుని ముందుకు రానియకుండా అడ్డుకుంటూ ఉన్నారు. ఇది ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. భారతీయ జనతా పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది అంటానికి నిదర్శనం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అనడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. ఒక అయోధ్య రామ మందిరం కానివ్వండి, ఒక 370 ఆర్టికల్ కానివ్వండి, ఒక మహిళా బిల్లు కానివ్వండి, ఈరోజు భారతదేశంలో ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ పేరుతో హక్కునిచ్చింది నరేంద్ర మోడీ గవర్నమెంట్. మళ్ళీ
మళ్ళీ ఎంబడేసుకుని తిరుగుతాడు. అంటే ఇక వీళ్ళకి అదే లాలోచన, వాళ్ళకి అదే లాజిక్ అవుతుంది. ఈయనకు ఆయనతో పని ఉంటుంది, ఆయనకి ఈయనతో పని ఉంటుంది.
ఏం వస్తలేదు.